భారత్ రష్యాల మధ్య కుదిరిన ఒప్పందంలో RELOS అనేటటువంటిది అత్యంత ముఖ్యమైనటువంటి. ఇదేంటంటే భారతదేశం రష్యా సైనిక బలగాల మధ్య కుదిరిన ద్వైపాక్షిక సైనిక లాజిస్టిక్స్ ఒప్పందం. పరస్పర సౌకర్యాల వినియోగం ఇందులో కీలకం. ఇరు దేశాల మిలిటరీ నౌకలు కానీ, విమానాలు కానీ, సిబ్బంది మరొక దేశంలోని సౌకర్యాలు, ఓడరేవులు మరియు ఎయిర్ఫీల్డ్ వాడుకోవచ్చు. అంటే ఇండియా రష్యా వాడుకోవచ్చు, రష్యా ఇండియా వాడుకోవచ్చు. ఇది ఒప్పుకుంటారా లేదా అని మొన్ననే అనుకున్నాం మనం మోడీ విషయంలో. అలాగే ఇంధనం నింపుకోవడం కావచ్చు, సరుకులు అందించుకోవడం కావచ్చు, చిన్నపాటి మరమ్మతులు కావచ్చు, నౌకలకి విశ్రాంతి ఇచ్చే విషయంలో కావచ్చు, లాజిస్టిక్స్ మద్దతు ఒకరికొకళ్ళు ఇచ్చుకోవచ్చు. అట్లాగే ఇట్లాంటి మద్దతు కోసం ప్రతిసారి అధికారులను అడగాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా ఒప్పందంలో భాగంగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ ఆపరేషనల్ రీచ్కి సంబంధించి భారత నౌకాదళం మరియు వైమానిక దళం ఆర్కిటిక్ ప్రాంతంతో సహా రష్యాకు చెందినటువంటి కీలకమైన నేవీ వైమానిక స్థావరాలను ఉపయోగించుకోగలుగుతాయి. ముఖ్యంగా ఆర్కిటిక్ మార్గాలు, నార్థన్ సీ రూట్ ప్రాముఖ్యత పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆ ప్రాంతంలో భారతదేశానికి పూర్తి స్థాయి హక్కులు కల్పించినట్టయింది. రష్యా చేతిలో ఉంది అది. రష్యా దళాలు హిందూ మహాసముద్ర ప్రాంతంలో భారత సైనిక స్థావరాలను ఉపయోగించుకుంటాయి. తద్వారా ఇరు దేశాలు కూడా ఒకరికొకరికి ఉపయోగపడతారు. మరొక వైపున సంయుక్త సైనిక విన్యాసాలు, శిక్షణ కార్యక్రమాలు, అలాగే హ్యుమానిటేరియన్ ఆపరేషన్స్, డిజాస్టర్ రిలీఫ్లు ఇద్దరం కలిసి చెయ్యాలి అన్నటువంటి నిర్ణయం కూడా ఇందులో వన్ ఆఫ్ the part. అట్లాగే ఒక దేశ సైనిక బలగాలు మరో దేశంలో ఉన్నప్పుడు అవసరమైన లాజిస్టిక్స్ మద్దతుని త్వరగా పొందడానికి వలన మిషన్ ఖర్చులు తగ్గుతాయి అన్నటువంటిది కూడా ఇందులో ప్రధానంగా తీసుకొచ్చింది. ఓవరాల్గా భారతదేశం ఇప్పటికే అమెరికాతో ఇట్లాంటి ఒప్పందం చేసుకుంది, ఫ్రాన్స్, ఆస్ట్రేలియా వంటి అనేక దేశాలతో ఇట్లాంటి లాజిస్టిక్స్ ఒప్పందాలు కుదుర్చుకుంది. ఇప్పుడు ఈ RELOS ఒప్పందం ద్వారా ఈ నెట్వర్క్లో రష్యా కూడా చేరడం ద్వారా భారతదేశం స్ట్రాటజిక్ అడుగులు వేసుకొచ్చింది.